పూరీ జగన్నాథుని రథయాత్ర ఇది ప్రపంచ ప్రసిద్ధి పొందిన ఆధ్యాత్మిక మహోత్సవం. వేలాది భక్తులు పాల్గొనే ఈ రథయాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి వేర్వేరు రథాలలో ఊరేగుతారు. భార్య సమేతుణ్ణి మాత్రమే కాకుండా తోబుట్టువులతో కలిసి ఉండే పరమాత్ముని అర్చించే విభిన్నతను జగన్నాథ క్షేత్రంలోనే చూడొచ్చు. భారతదేశ నాలుగు దిక్కుల రక్షకులు ఈ విధంగా ఉన్నారు. ఉత్తరాన బదరీ నారాయణుడు, పశ్చిమాన ద్వారకాధీశుడు, దక్షిణాన శ్రీరంగనాథుడు, తూర్పున జగన్నాథుడు. సకల జగత్తును పాలించే పరమాత్ముడే జగన్నాథుడు. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో జరిగే రథయాత్ర భక్తులకు ఎంతో భక్తి రసాన్ని పంచుతుంది. ఇతర దేవాలయాల్లో ఉత్సవమూర్తులను ఊరేగిస్తారు. కానీ పూరీ జగన్నాథ ఆలయంలో మాత్రం మూలవిరాట్లే రథాలను అధిష్ఠిస్తారు. అన్నగారు బలభద్రుడు, చెల్లెలు సుభద్రాదేవి మరియు స్వయంగా జగన్నాథుడు వేప చెక్కతో తయారైన దారు విగ్రహాలలో ఈ రథయాత్రలో పాల్గొంటారు. ఆషాఢమాసం రెండవ రోజున ఈ ముగ్గురు దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ఆపై వారిని గర్భాలయం నుండి బయటకు తీసుకువస్తారు. ఈ ఘట్టాన్ని పొహండి అంటారు. సుదర్శన చక్రాన్ని కూడా సుభద్రాదేవి రథంలో అధిష్ఠింపచేస్తారు. ఈ వేడుకలో కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి మూలమూర్తులను తాకే అవకాశం లభిస్తుంది. పూరి ప్రధాన ఆలయంలోకి హైందవేతరులకు ప్రవేశం లేదు. కానీ గుండీచా ఆలయంలో ఏ మతం వారైనా జగన్నాథుని దర్శించుకోవచ్చు. ఇలాంటి భక్తి వైభవాన్ని అనుభవించేందుకు ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారి ఈ రథయాత్రను ప్రత్యక్షంగా చూడాలి.